Hi guys, very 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 good morning. నేను మీ బ్లాస్టర్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. గురువారం గురువారానికి స్వాగతం మరొకసారి. ఈరోజు ఆట పాట మాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాట అన్నమాట. మన యొక్క శరీరంలో అత్యంత ప్రాముఖ్యం సంతరించుకున్నవి కొన్ని ఉన్నాయి. వాటిలో ప్రముఖమైనది కళ్ళు. ఈ కళ్ళ గురించి little bit just two three మినిట్స్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. కళ్ళకి మనం ఇచ్చేటువంటి గొప్ప బహుమతి ఏంటో తెలుసా? Six to seven to eight hours నిద్ర. అవునండి, మనం గనక మన కళ్ళకి అంటే ఫార్టీ ప్లస్ ఉండేవాళ్ళు సిక్స్ సెవెన్ అవర్స్ సరిపోతుంది. ఫార్టీ బిలో ఉండేవాళ్ళు కంపల్సరీగా ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి. అలాగే ఈ కళ్ళకు సంబంధించినంత వరకు ఎక్కువ కాంతిని చూడకుండా ఉండాలి. ఎక్కువ కాంతి అంటే I mean పొద్దు పొద్దునే లేవగానే ట్యూబ్ లైట్ని చూడటం, అలాగే మధ్యాహ్నం పూట సూర్యుడికి వెళ్ళి చూడటం, అలాగే బ్రైట్నెస్ ఎక్కువ పెట్టి ఫోన్లు చూడటం, ఇవన్నీ చేయటం వల్ల కూడా మన రెటీనా చాలా ప్రమాదంలో పడుతుంది. అలాగే మనకి మన పూర్వీకుల నుంచి కొన్ని ఆస్తులు వస్తూ ఉంటాయి. వాటిల్లో కంటికి సంబంధించినటువంటి ఆస్తి కూడా వస్తుంది. అదేంటంటే కళ్ళజోడు. నాకైతే ఇంతవరకు కళ్ళజోడు రాలేదు, కూడా రాకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే మా వంశపారంపర్యంగా చూసుకుంటే మా అమ్మకి లేదు, మా నాన్నగారికి లేదు, సో నాకు కూడా లేదని అనుకుంటున్నాను. కానీ మా పిల్లలకి, మా పాపకి లేదు, మా అబ్బాయికి వచ్చింది మళ్ళీ. అదేంటంటే వాళ్ళ వంశం అంటే మీన్ మా మిసెస్ తరపున వాళ్ళందరికీ కూడా కళ్ళజోళ్ళు ఉన్నాయన్నమాట. ఆ రకంగా అట్లా కూడా వస్తుంది. కానీ వాటిని మనం నార్మల్గా తెచ్చుకోవచ్చు. ఎలా తెచ్చుకోవచ్చు అంటే వాళ్ళకి ఇప్పుడు I mean చదువుకునే వయసు కాబట్టి చిన్నపిల్లలు, నిజంగా చిన్నపిల్లల్లో ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూస్తున్నాను కదా, ఎవరికి పట్టినా కానీ కళ్ళజోళ్ళే. మూడో తరగతి పిల్లోడు ఏంటి, నాలుగో తరగతి ఏంటి, ఐదో తరగతి ఏంటి, ఆరో తరగతి ఏంటి, ఏంట్రా అంటే అంతే. I mean తినే ఆహార పదార్థాల వల్ల కావచ్చు, హ్యాబిట్స్ వల్ల కావచ్చు, ఇంకే ఇతర సమస్యలైనా కావచ్చు, ఈ కంటికి సంబంధించినటువంటి ఆ కళ్ళజోళ్ళు అందరికి వస్తున్నాయండి. చాలా బాధేస్తుంది నాకైతే.
నేను చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో కళ్ళజోడు అంటే రేరుగా మాస్టర్ల సైతం కూడాను మా తెలుగు టీచర్ గారికి, సైన్స్ మాస్టర్ గారికి మాత్రమే ఉండేది కళ్ళజోడు. దగ్గర దగ్గరగా పదిహేను మంది దాకా ఉండేవాళ్ళు మా హై స్కూల్లో. ఆ పదిహేను మంది మాస్టర్లో ఇద్దరికి మాత్రమే ఉండేవి కళ్ళజోళ్ళు. ఇక పిల్లలు చూసుకుంటే దగ్గర దగ్గరగా ఐదు వందల పైచిలుకు ఉండేది మా బ్యాచ్, మా స్కూల్, హై స్కూల్ మొత్తం. ఒక్కరికి కూడా కళ్ళజోడు లేదు. ఇప్పుడు అదే స్కూల్కి నేను రీసెంట్గా వెళ్తే ఒక ఫంక్షన్కి మాస్టర్లకు సంబంధించి మొత్తానికి ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్. ఇక స్టూడెంట్స్ విషయానికి వస్తే మూడు వందల చిల్లర పై చిలుకున్నారు స్టూడెంట్స్. ఆ మూడు వందల మందిలో నూట యాభై మంది దాకా ఉన్నారండి. సగానికి సగం కళ్ళజోళ్ళు ఉన్నాయి. దీనికి కారణం ఏంటి? మారుతున్నటువంటి పరిస్థితులు, మారుతున్నటువంటి ఆహారపు అలవాట్లు. మెయిన్ ఎక్కువ శాతం ఏంటంటే రాత్రిపూట ఎక్కువగా టీవీలు, సెల్ ఫోన్లు ఇవన్నీ చూడటం, గేమింగ్స్ ఆడటం. ఈ గేమ్ ఆడేటప్పుడు కళ్ళు ఎంత బాధపడతాయో ఒకసారి ఆలోచించారు. ఇట్లానని అట్లాని అట్లాని. ముఖ్యంగా పుట్టిన పిల్లలకి ఫోన్ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు. అది కూడాను వ్యసనం అయిపోతుంది పిల్లలకి. అలా చూసుకుంటూ పోతే చాలా అన్నమాట, చాలా రకరకాలుగా ఉన్నాయి. అయితే కంటికి సంబంధించినటువంటి కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి, వాటి ద్వారా మనం నార్మల్గా తెచ్చుకోవచ్చు. అలాగే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఆకుకూరలు ఎక్కువ ఉండేటట్టుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆకుకూరలు వారంలో కనీసం టూ టైమ్స్, అవకాశం ఉంటే త్రీ టైమ్స్ కూడా తినొచ్చు. మీరు గమనిస్తారా, విదేశాల్లో చూడండి, వాళ్ళు ఏ ఫుడ్ అన్నా తినేయండి, ఒక గ్రీనరీకి సంబంధించినటువంటి ఆకులు ఉంటాయి, అవి తింటారు వాళ్ళు ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ మనం మనల్ని నడిపించేది, చూపించేది కళ్ళే కాబట్టి, కళ్ళు లేకపోతే మనం నడవలేం కదా, దారి కనపడదు కదా. సో ఆ కళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి ఆకుకూరలు తింటారు వాళ్ళు. ఇప్పుడు నా భారతీయులందరూ కూడాను ఆల్మోస్ట్ ఆల్ ఆ ఆరోగ్యంపై అవగాహన ఉన్న వాళ్ళందరూ కూడాను ఆకుకూరలు తింటున్నారు. సో వాళ్ళు నేను కూడా ఒకడిని, మీరు కూడా తినాలి. ఎందుకంటే మన కళ్ళే కదా మనకి అందం. సో కళ్ళల్లో ఒక రకమైనటువంటి స్పార్క్ ఉంటుందన్నమాట. అది మనం నవ్వినప్పుడు కానీ, అవతల వారిని చూసినప్పుడు కానీ ఆ స్పార్క్ సాధ్యమైనంత వరకు ఎప్పుడు కూడాను అలానే ఉండాలి. ఎందుకంటే మన కళ్ళు కదా. అలాగే మార్నింగ్ లేవగానే గుర్తుపెట్టుకోండి, కళ్ళని కంపల్సరీగా మనం thanks చెప్పాలి కళ్ళకి. ఆ కళ్ళకి thanks చెప్పడం వల్ల ఆటోమేటిక్గా అవి మనల్ని రక్షించడానికి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆహా, మా వాడు నాకు thanks చెప్పాడు, ఎందుకు ఇతన్ని బాధ పెట్టాలని చెప్పేసి చేస్తూ ఉంటాయి. అలాగే మనకు బాధ అయినప్పుడు చిన్నప్పుడు ఏడ్చేవాళ్ళం, మాస్టర్ కొట్టినా అమ్మ వాళ్ళని కొట్టినా కానీ కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఆ నీళ్ళు వల్ల కళ్ళు క్లీనింగ్ అయ్యాయి. ఏడిస్తే కూడా కళ్ళు క్లీన్ అవుతాయి తెలుసా, మనం కడుక్కుంటే కాదు, ఏడిస్తే కూడా కళ్ళు క్లీన్ అవుతాయి. అట్లని చెప్పేసి ఇప్పుడు కావాలని ఏడవకూడదు, ఆటోమేటిక్గా రావాలి ఏడుపు అనేది. సో ఆ రకంగా మనం కళ్ళని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. I mean ఎప్పుడైనా మీకు మసగ్గా అనిపించినప్పుడు కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ని సంప్రదించి ఇచ్చినటువంటి చుక్కలు కొన్ని ఉంటాయి, ఆ చుక్కలని వేసుకొని రాత్రిపూట నిద్రపోతే కనుక చల్లగా ఉంటుంది. సో నాకు తెలిసినటువంటి కొన్ని కంటికి సంబంధించినటువంటి చెప్పాను. ఇంకా కొన్ని తెలుసుకొని ఈసారి టాపిక్లో నేను తప్పకుండా చెప్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మనందరి భాగ్యం. Thank you, love you.